ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అని యాలాల మండల కాంగ్రెస్ నాయకులు అన్నారు. శుక్రవారం యాలాల మండల కేంద్రం అనుబంధ గ్రామం గోవిందరావుపేట సమీపాన గల పొలాల వద్ద ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫారంకు పూజలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఈ ట్రాన్స్ఫారం వల్ల సమీప పొలాల రైతులకు వోల్టేజ్ సమస్యలు తీరుతాయన్నారు. ఈ కార్యక్రమంలో Tandur market committee chairman Balareddy, మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు అమృతయ్య, అక్బర్ బాబా, పెరి రాజేందర్ రెడ్డి, సంగెం హనుమంతు, మండల పార్టీ మాజీ అధ్యక్షులు Bheemaiah, market committee directors Srinivas, Raju, Moiz Ahmed, Chandu, Congress కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సుమారు ఉంటుంది కాబట్టి మాకు కూడా ఎంతో మా లైన్కు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ మనకు ఈ ట్రాన్స్ఫారంకి రావడం, మాకు కూడా వోల్టేజ్ అక్కడ తగ్గడం చాలా అదృష్టం. అదేవిధంగా ఈరోజు గ్రామంలో చూస్తున్నాం, ఈ పొద్దు ఒక 40 ఇండ్లు అయినాయి. మండలంలో ఎక్కడ లేనిది గ్రామంలో 40 ఇండ్లు తేవడం జరిగింది. 40 ఇండ్లు బిల్లులు ఇవ్వడం జరిగింది. ఆయన ఏ పదవి లేదు, ఏ సర్పంచ్ లేడు, ఏ ఎంపీటీసీ లేడు, ఏ జెడ్పీటీసీ లేదు. అయినా ఈరోజు కష్టపడి నా గ్రామాన్ని చేతము.
ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ యొక్క విద్యుత్ వలన చాలామంది రైతులు అనేటువంటి వారు ఇబ్బందితో చాలా బాధపడ్డారు. దాని తర్వాత మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎలక్షన్ ముందు మేమైతే ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాటకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మీకు ఖచ్చితంగా ఈ యొక్క కరెంటు విద్యుత్ సమస్య అనేటువంటిది తీరుస్తామని చెప్పేసి ఏదైతే మాట ఇచ్చినామో మాటకు కట్టుబడి గెలిచిన వెంటనే మన గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి ఈ విద్యుత్ సమస్యని ఆయన దగ్గరికి తీసుకెళ్ళిన వెంటనే ఆయన మరోమారు క్షణం అనేటువంటి ఆలస్యం చేయకుండా వెంటనే సంబంధిత అధికారులకు ఆదేశాలు అనేటువంటివి జారీ చేయడం జరిగింది. దానిగాను ఆదేశాలకు అనుగుణంగా సంబంధిత అధికారులు కూడా మాకు ఎంతగానో సపోర్టివ్గా నిలిచి ఈ యొక్క విద్యుత్ సమస్య అనేటువంటిది తీర్చడం జరిగింది.
అంటూ ఇండ్లే అని కాదు, రేషన్ కార్డులే ఉన్న ఏ విషయమైనా ఏదైతే మేనిఫెస్టోలో మేము పెట్టినామో ప్రతి ఒక్కటి. కాకపోతే మేము ఇంతకుముందు మీకు మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని అప్పచెప్తే మీరు అక్కడ ఉత్తర తెలంగాణకే చేసుకున్నారు, ఇక్కడ ఏం లేదు. మేము కర్ణాటక బార్డర్ ఉన్నందుకు మా బీడు భూములే మిగిలినాయి బిడ్డ. ఇప్పుడు మా సీఎం మా జిల్లోడే కాబట్టి ఇటు సైడ్ బాగా డెవలప్ చేసుకుంటామని కోర్చు ముగిస్తున్నాను. Thank you.
ఏదైతే వాగ్దానాలు చేయడం జరిగిందో వాటిని దశల వారీగా అభివృద్ధి పరుస్తూ, మరి అదేవిధంగా మన యాలాల మండలానికి లో వోల్టేజ్ సమస్య ఉండకూడదనే ఉద్దేశంతోనే గౌరవ ఎమ్మెల్యే గారు మరి ఇంకా రెండు మన సబ్స్టేషన్లు మంజూరు చేయడం జరిగింది. ఒకటి జుంటుపల్లి, ఇంకొకటి హాజీపూర్లో. అవి అతి త్వరలోనే మరి పనులు కూడా ప్రారంభం అవుతున్నది. అదేవిధంగా మరి ఏదైనా సేవ చేయాలంటే పదవే కావాలని లేదు, చేయాలనే సంకల్పం ఉంటే చాలు. పదవితో కాదు, సంకల్పం అనేది ఉండాలి చేయాలని. దానికి సోదరుడు రాజేందర్ రెడ్డి నిదర్శనం. కావున మునుముందు కూడా మనమందరం కూడా సోదరునికి మద్దతిచ్చి చేయూతను అందించి ఈ గ్రామాన్ని మరి అభివృద్ధి పదంలో తీసుకుపోదాం. మరి అదేవిధంగా అభివృద్ధి పదంగా చూస్తే కూడా
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.